5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా అందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. నేటి ముఖ్యాంశాలు: క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్, మహాశివరాత్రి మహిళా దినోత్సవం, వాసవియన్ల ఆధ్వర్యంలో మహాశివరాత్రి అభిషేకాలు, అన్నప్రసాద వితరణలు, వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం, ఎక్కడికక్కడ మహిళా కార్యక్రమాలు. VCI news, we support Vasavi Mission Today subscribers drive లో మార్చి 9న V210A జిల్లా గవర్నర్ గోకవరపు సుభాష్ భారీ లక్ష్యంపై దృష్టి.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Calendar of events, Mahashivratri, వాసవియన్ల ఆధ్వర్యంలో మహాశివరాత్రి అభిషేకాలు, అన్నప్రసాద వితరణలు. మార్చి 8 మహాశివరాత్రి పర్వదినాన్ని వాసవియన్లు భక్తి ప్రపత్తులతో జరుపుకున్నారు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ను అనుసరించి వాసవి క్లబ్లు మహాశివరాత్రిని క్లబ్ స్థాయిలో నిర్వహించాయి. ఉదయాన్నే శివాలయాలను సందర్శించిన వాసవియన్లు అభిషేకాలు, ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. శివ శివ అంటూ వాసవియన్లు భక్తి పారవస్యంతో మునిగిపోయారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ వాసవియన్లకు శుభాకాంక్షలు తెలిపారు. శివుడు భోళాశంకరుడని, అడిగిందే తడవుగా భక్తులకు వరాలు ఇస్తాడని, అలాగే వాసవియన్లు అవసరంలో ఉన్నవారికి నిత్యం ఆదుకుంటారని రవిచంద్రన్ అన్నారు. తన హోమ్ క్లబ్ Vasavi Club Madurai నిర్వహించిన మహాశివరాత్రి కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ క్లబ్ అధ్యక్షునిగా 2024 సంవత్సరానికి ఆయన తనయుడు ఆర్ రాము విఘ్నేష్ సేవలు అందిస్తూ ఉన్నారు. Vasavi Club మదురై నిర్వహించిన ప్రసాద వితరణలో రవిచంద్రన్ పాల్గొన్నారు. ఆపై మార్చి 8న మహిళా దినోత్సవం కూడా కావడంతో మదురై క్లబ్ నిర్వహించిన మహిళా గౌరవం ప్రత్యేక కార్యక్రమంలో రవిచంద్రన్, ఆయన సతీమణి VCI ప్రథమ వనిత చిత్ర రవిచంద్రన్ పాల్గొనడం జరిగింది. మహాశివరాత్రి మహిళా దినోత్సవం ఒకే రోజున రావడంతో VCI అగ్రనేతలు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు తమ తమ ప్రాంతాల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా తమ జిల్లాల్లో గవర్నర్ ప్రత్యేక పూజలలో పాలు పంచుకొని ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల్లో వాసవి క్లబ్బులు నిర్వహించిన మహాశివరాత్రి పర్వదిన కార్యక్రమాల దృశ్యాలు చూద్దాం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ మహిళా దినోత్సవం. వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం. ఎక్కడికక్కడ మహిళా కార్యక్రమాలు. ఆకాశంలో సగం అవనిలో సగం అంటూ నినాదించడమే కాదు, అందుకు తగ్గట్టు మహిళలకు అవకాశాలు ఇస్తూ వాసవి సేవా ఉద్యమంలో ఆమెకు అద్వితీయ పాత్ర ఇచ్చిన Vasavi Clubs International పిలుపు మేరకు వివిధ ప్రాంతాల్లోని వాసవి క్లబ్బులు మార్చి 8న పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాయి. VCI క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను అనుసరించి మహిళా గౌరవం పేరిట వివిధ రంగాలకు చెందిన మహిళలను వాసవి క్లబ్స్ సన్మానించాయి. మహిళా దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందనలు తెలిపారు. వాసవి సేవా ఉద్యమం తనకు అనేక మంది సిస్టర్స్ ను ప్రసాదించినదని, వాసవి క్లబ్బుల్లో వనితా నేతలకు ఎల్లప్పుడూ తగిన ప్రోత్సాహం ఉంటుందని రవిచంద్రన్ చెప్పారు. 2024లో international public relation officer post కొత్తగా సృష్టించగా దానిలో వనితా నేతను నియమించానని అంతర్జాతీయ అధ్యక్షులు గుర్తు చేశారు. V501A జిల్లాలోని మదురై క్లబ్ నిర్వహించిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, ఆయన అర్ధాంగి రవిచంద్రన్ చిత్ర గారు పాల్గొని క్లబ్ సభ్యులను ఉత్సాహపరిచారు. Vasavi club Madurai Ravichandran home club కాగా 2024 సంవత్సరంలో ఆయన కుమారుడు రామ్ విఘ్నేష్ క్లబ్ అధ్యక్షునిగా సేవలందిస్తున్నారు. V201A జిల్లా గవర్నర్ అడ్డగళ్ల వేవే గుప్తా ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వాకథాన్ నిర్వహించింది. విశాఖపట్నం బీచ్ రోడ్డులో కాళీమాత దేవాలయం నుంచి YMCA వరకు వాకథాన్ సాగింది. మహిళా హక్కులు, లింగ సమానత్వంపై అవగాహన కలిగించేందుకు ప్లకార్డులు పట్టుకొని వనితలు వాకథాన్ చేశారు. ఈ కార్యక్రమాన్ని V201A జిల్లా Rainbow Children Hospital, Birth Right Hospitals సంయుక్తంగా నిర్వహించాయి. వాగ్దాన్ నిర్వహించిన బాధ్యతలను cabinet treasurer V Satyanarayana, district vice governor B Umamaheswari, Vankayala Nirmala, joint secretary Bangarusetti పర్యవేక్షించారు. ప్రోగ్రాం చైర్పర్సన్లు మాజేటి విశ్వకళ్యాణ్, కె సుమా సుందర్రావు వ్యవహరించారు. ఇంకా మార్చి 8న మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ వాసవి జిల్లాల్లో నిర్వహించిన కార్యక్రమాల దృశ్యాలు ఇప్పుడు చూద్దాం. VCI news. We support Vasavi mission today డ్రైవ్లో మార్చి 9న V210A జిల్లా గవర్నర్ గోకవరపు సుభాష్ భారీ లక్ష్యంపై దృష్టి. We support Vasavi mission today subscribers ను పెంచే టాస్క్ లో తాను జిల్లా నుంచి 60 మంది ఆఫీసర్లను భాగస్వామ్యం చేస్తున్నానని V210A జిల్లా గవర్నర్ గోకవరపు విఎన్ సుభాష్ చెప్పారు.
మన అధికారిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లను పెంచే బృహత్ కార్యక్రమంలో తమ జిల్లా మార్చి 9న పాల్గొంటోందని సుభాష్ తెలిపారు. మార్చి 8వ తేదీ న్యూస్ బులెటిన్ లింక్ ప్రచురణ కాగానే రాత్రి నుంచే తమ బృందం ఈ కృషిలో ఉంటుందని గోకవరపు సుభాష్ చెప్పారు. వీరందరికీ మార్చి 8న జూమ్ మీటింగ్ నిర్వహించి సమాయత్తం చేయాలనుకున్నానని, అయితే మహాశివరాత్రి, మహిళా దినోత్సవ కార్యక్రమాలతో జిల్లాల్లో అందరూ తలమానుకులై ఉన్నారని, అందువల్ల ఎవరికి వారికి విడిగా ఫోన్ల ద్వారా సంప్రదిస్తానని గవర్నర్ తెలిపారు. జిల్లాలోని కేబినెట్ ఆఫీసర్లు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు ఇలా ఆర్సీ స్థాయి వరకు అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నట్లు సుభాష్ వివరించారు. ఈ 60 మంది ఆఫీసర్లు క్లబ్ స్థాయి వరకు సంప్రదించి అప్పటికప్పుడే వారిని సబ్స్క్రైబ్ చేయమని మోటివేట్ చేస్తున్నానన్నారు. అలాగే వారు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా తమ బంధుమిత్రులతో సైతం సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా ప్రోత్సహిస్తామని సుభాష్ తెలిపారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేపట్టిన we support Vasavi mission today సబ్స్క్రైబర్లను పెంచే కృషిలో తాము పాలు పంచుకుంటున్నందుకు V210A జిల్లా గవర్నర్ గోపవరపు సుభాష్ ఆనందం వ్యక్తం చేశారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సెలవు. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. అప్పటి వరకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి మరియు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.